అందరికీ నమస్కారం. తెలుగు సినిమా డైరెక్టర్ కన్నుమూత. ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ అయ్యేలా అవుతాం. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఉదయం అమెరికాలోని లాస్ ఏంజల్స్లో ఆమె మరణించారు. తెలుగు సినీ పరిశ్రమలో the Anusri experiments అనే సినిమాతో సినీ ప్రయాణం మొదలుపెట్టిన ఆమె తర్వాత పోప్ పోలీస్ అనే వెబ్ సిరీస్ కూడా చేశారు. ఓటీటీలో ఇంకా రాకముందే చేసిన ఈ సిరీస్ యూట్యూబ్లో అందుబాటులోనే ఉంది. అయితే దానికి మంచి అప్లాజ్ దక్కింది. తర్వాత 2 ఏళ్ల క్రితం ఆమె పెళ్లి కూతురు పార్టీ అనే సినిమా చేశారు. తర్వాత క్యాన్సర్ బారిన పడడంతో ట్రీట్మెంట్ కోసం అమెరికా వెళ్ళిన ఆమె అప్పటి నుంచి క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే మొదట ట్రీట్మెంట్కి బాడీ సహకరించిన తర్వాత ట్రీట్మెంట్ పనిచేయలేదని క్యాన్సర్ తిరగబెట్టినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆమె కన్నుమూసినట్లు చెబుతున్నారు. ఆమె చేసింది తక్కువ సినిమాలే అయినా కేరాఫ్ కంచరపాలెం లాంటి సినిమాలు తెర మీదకు రావడానికి ఆమె కృషి చాలా ఉందని సన్నిహితులు చెబుతున్నారు. ఎంతో మంది నటులకు సినీ అవకాశాలు రావడానికి, దర్శకులకు దర్శకత్వ అవకాశాలు రావడానికి ఆమె కారణమయ్యారని తెలుస్తుంది. ఎంతో మంది దర్శకులను, నిర్మాతలను కూడా ఆమె కలిపి ప్రాజెక్టులు పట్టాలెక్కించేవారని బాలీవుడ్ వర్గాల సమాచారం. అంతేకాదు, ఆమె డైరెక్షన్లో మెలకువలు కూడా విద్యార్థులకు నేర్పించేవారు. అపర్ణ మల్లాది మరణంతో టాలీవుడ్లో విషాదం నెలకొన్నట్లయింది. తెలుగు సినిమా దర్శకురాలు అపర్ణ మల్లాది క్యాన్సర్తో పోరాడుతూ 54 ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఆమె నటి, రచయిత, దర్శకురాలు. అలాగే కొన్ని సినిమాలకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.